PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల 27 నుండి భక్తి శ్రద్ధలతో జరుపుకునే వినాయక నవరాత్రులను ఉద్దేశించి పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో వినాయక నవరాత్రుల్లో నిర్వాహకులు చేపట్టాల్సిన, తప్పనిసరిగా పాటించాల్సిన నియమ నిబంధనలను అచ్చంపేట సిఐ పోలూరు శ్రీనివాసరావు పిఎస్ న్యూస్కి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో మంగళవారం వెల్లడించారు. ఆయన మాటల్లోనే.
అచ్చంపేట ప్రజలకి అచ్చంపేట పోలీసు వారి విజ్ఞప్తి అండి. రేపటి నుంచి 27/8/2025 నుంచి మనకి వినాయక చవితి మహోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. రేపు వినాయక చవితి స్టార్ట్ అవుతుంది. రేపటి నుంచి మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా బాగా ఘనంగా జరుపుకునే పండుగ ఇది. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధాశక్తులతో జరుపుకోవాలని, శాంతియుతంగా బాగా చక్కగా జరుపుకోవాలని, కుటుంబ సమేతంగా జరుపుకోవాలని అచ్చంపేట పోలీసు వారు మేము కోరుకుంటున్నామండి. అదేవిధంగా మా వైపు నుంచి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ పండుగ చేసుకునేటప్పుడు అందరూ కుటుంబ సపరివార సమేతంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎక్కడున్నా సరే అందరూ వచ్చి ఘనంగా జరుపుకుంటారు కనుక విగ్రహాలు పెట్టుకునే మనకు ఆనవాయితీ ఉంది కనుక ఆ విగ్రహాలు ఎక్కడైతే విగ్రహాలు ప్రతిష్ఠించే చోట, విగ్రహాలు పెట్టే చోట మండపాలు కట్టేటప్పుడు వానలు పడుతున్నాయి కాబట్టి ఐరన్ స్టాండ్స్, ఐరన్ యొక్క పోల్స్ ఎక్కువ వాడుతుంటారు. ఆ పోల్స్ వాడేటప్పుడు ఎలక్ట్రికల్గా సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాన్ని జాగ్రత్తగా ఇన్సూర్ చేసుకోవాలి. కంపల్సరీగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్నిసార్లు ఎలక్ట్రికల్ షాక్ తగిలే అవకాశం ఉంది. అదేవిధంగా రోడ్డుకి ఇబ్బందిగా లేకుండా, ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా, ఏమైనా వాహనాలకు ఇబ్బంది లేకుండా, ఎవరికి అంతరాయం కలగకుండా ఉండే విధంగా తగు సూచనల్ని తప్పనిసరిగా పాటించాలి. ఎవరైతే విగ్రహాన్ని పెట్టుకుంటున్నారో, వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా పర్మిషన్ కంపల్సరీగా తీసుకోవాలి. పోలీసు వారు ఏ సూచనలు ఇస్తున్నారో ఆ సూచనల్ని కంపల్సరీగా ప్రతి ఒక్కరూ పాటించాలి. శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన, మరే విధంగా ఒకరి మీద ఒకరు దుర్భాషలాడుకున్నట్టు కానీ, కొట్లాడుకునే లాంటి విషయాలు లాంటివి కానీ ఏమీ లేకుండా చాలా శాంతియుత వాతావరణంతో పండుగ జరుపుకోవాలని పోలీసు వారు తెలియజేస్తున్నారు. మరీ ముఖ్యంగా రాత్రులు వినాయకుడి విగ్రహాల వద్ద ఎవరు లేకుండా, అంటే పనుకోవటం కానీ సెక్యూరిటీ యాక్సెప్ట్ లేకుండా ఎవరికి వాళ్ళే ఇళ్లలో పోయి కొనుక్కోవడం జరుగుతుంది. అట్లా కాకుండా విగ్రహం దగ్గర కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఎవరొకరు నిద్రించే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. మరీ ముఖ్యంగా నిమజ్జనం రోజు ఏదైతే వినాయక నిమజ్జనం చేస్తున్నారో నిమజ్జనం రోజు బాణాసంచాలు మితిమీరి కాల్చడం కానీ, డీజేలు పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి డీజేలు పెట్టేసేసి వితౌట్ పర్మిషన్ లేకుండా చేస్తుంటారు. దాంట్లో పోలీసు వారి సూచనలు కంపల్సరీగా పాటించాలి. నిమజ్జనానికి నదులకు వెళ్ళేటప్పుడు కానీ కాలువలకు వెళ్ళేటప్పుడు కానీ మద్యం సేవించి వెళ్తుంటారు. ఆ వెళ్లే క్రమంలో కూడా ఆ మద్యంలో ఎట్లా ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఎవరు మద్యం సేవించి నిమజ్జనానికి వెళ్ళకూడదని, నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు పోలీసు వారు మన అచ్చంపేట మండలంలో 3 ప్రాంతాలు సూచించారు. చామర్రు, కోనూరు, పొట్లగూడెం ప్రాంతాలు నియమించారు. అక్కడ బ్యారికేడ్లు, సెక్యూరిటీ ఏర్పాట్లు రెవెన్యూ వాళ్ళ ఆధ్వర్యంలో చేయటం జరుగుతుంది. మీరు అక్కడ ఎక్కడైతే పోలీసు వారు, రెవెన్యూ వాళ్ళు సూచించారో ఆ సూచించిన ప్రాంతంలోనే మీరు తప్పనిసరిగా నిమజ్జనం ఏర్పాట్లు చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ బాగా ఘనంగా చేసుకొని శాంతియుతంగా చేసుకోవాలని అచ్చంపేట ప్రజల మొత్తాన్ని అచ్చంపేట పోలీసు వారిని మేము కోరుతున్నామండి. నమస్కారం.